అందరికీ నమస్కారం అండి. కోడికి కన్ను అనేది చాలా ముఖ్యమైనది. కంటికి సంబంధించి ఎప్పుడూ ఎటువంటి సమస్యలు రాకూడదు. వచ్చిందంటే మాత్రం మనం వీలైనంత తొందరగా మెడిసిన్స్ వాడి ఆ సమస్యను తగ్గించుకోవాలి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం కోడిలో కొన్ని కొన్ని కోళ్ళలు గమనిస్తూ ఉంటాం. కనుగుడ్డు అనేది నొప్పిగా ఉండటం వల్ల కన్ను తెరిచి వెలుతురు చూడలేదు. సో ఈ లక్షణం అనేది కోళ్ళలో తిరిగే వాళ్ళు మాత్రమే ఎక్కువగా గమనించగలరు. మరి కొత్తగా ఉన్నోళ్ళు కూడా గమనించవచ్చు అంటే దానికి కొన్ని సిమ్టమ్స్ కూడా ఎక్స్ట్రాగా కొన్ని యాడ్ అయ్యే సిమ్టమ్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే నాలుక అనేది గోధుమ రంగు పూత రావటం, ఇందాక నేను చెప్పిన రెండు సిమ్టమ్స్తో పాటు నాలుక గోధుమ రంగుతో పూత రావటం నాలుక మీద, దానితో పాటు బాడీ టెంపరేచర్ ఉంటుంది. ఆ బాడీ టెంపరేచర్ ఉండటం వల్ల ఈ లక్షణాలన్నిటి ప్రభావం వల్ల ఆ మొహం అనేది కొంచెం పొంగి ఉంటుంది. మొహం అనేది కొంచెం పొంగింది అంటారు కదా, సో అలా మొహం పొంగు రావటం అంటే వాపు రావటం. అండ్ దానితో పాటు మరొకటి ఏంటంటే ముక్కులో నుంచి నీరు వస్తూ ఉంటుంది. ముక్కులో నుంచి నీరు అంటే చీమిడి కాదు, అది చీమిడి కాదు, అది జిగురు జిగురుగా ఉండదు, ఏమీ ఉండదు. నార్మల్ వాటర్ ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుంది. సో అలా ముక్కులో నుంచి దారగా కారుతూ ఉంటుంది, లేకపోతే కొంచెం ముక్కు దగ్గర చెమ్మ తడి చెమ్మ ఉంటూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఖచ్చితంగా నేను ఫస్ట్ చెప్పినటువంటి కనుగుడ్డు నొప్పి, వెలుతురు చూడలేనటువంటి సిమ్టమ్ ఉన్నప్పుడు ఇవి ఖచ్చితంగా ఉంటాయి కోడిలో. సో ఇటువంటి లక్షణాలు కనుక మనం కోడిలో గమనించినట్లయితే మన Homeopathy లో ఉండేటువంటి eupatorium purf two hundred పవర్లో తీసుకొచ్చి ఉదయం సాయంత్రం రెండు పూట్ల నోట్లో నాలుక మీద వయసుని బట్టి, పెద్ద కోడి అనుకోండి ఐదు చుక్కలు, అంతకంటే తక్కువగా ఉంటే నాలుగు చుక్కలు, అంతకంటే తక్కువగా ఉంటే మూడు చుక్కలు, అంతకంటే తక్కువగా ఉంటే రెండు చుక్కలు, అలా నోట్లో నాలుక మీద కంటిన్యూగా ఒక నాలుగైదు రోజుల పాటు యూజ్ చేసుకుంటే రిజల్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏదైనా కానీ కోళ్ళకి సంబంధించి ట్రీట్మెంట్ లాంటి యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ అయ్యేటప్పుడు జస్ట్ పలానా కంప్లైంట్కి ఈ మెడిసిన్ పనిచేస్తుంది అని ఒక ప్రిఫర్ అంటే చెప్పడానికి మాత్రమే. ఎప్పుడైనా బేసిక్గా కోడికి వైద్యం చేయాలంటే కోడిని చూడకుండా వైద్యం ఎప్పుడు చెప్పకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేసిన వర్కౌట్ అవుతుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే సిమ్టమ్ సిమ్టమ్కి మెడిసిన్స్ మారుతాయి. ఒక రకమైన సిమ్టమ్ ఉన్నప్పుడు ఒక మెడిసిన్ పనిచేసింది, ఇంకొక మెడి ఆ సిమ్టమ్ అనేది కొంచెం అప్డేట్ అయిందంటే, అంటే తీవ్రత పెరిగిందంటే మళ్ళీ ఆ మెడిసిన్ పనిచేయదు, మళ్ళీ వేరే మెడిసిన్లోకి వెళ్ళాలి. సో మనోళ్ళు ఏంటంటే ముక్కు నుంచి నీరు కారుతుందా, ఒకటే మెడిసిన్, అది ఏ స్టేజ్లో ఉన్నా కానీ ముక్కు నుంచి నీరు అనేది స్టార్టింగ్లో ఉంటుంది, ఆ తర్వాత మెల్లగది చిక్కగా మారిద్ది. సో ఆ లక్షణానికి చిక్కగా మారిన లక్షణానికి కూడా మరి నీరుగా ఉన్నటువంటి లక్షణానికి మందు వాడితే ఎలా పనిచేసిద్ది? సో బేసిక్గా మన వాళ్ళు సిమ్టమ్స్ అనేది ఐడెంటిఫై చేయడం మర్చిపోతున్నారు, చేయట్లేదు. యూట్యూబ్లో పది వీడియోలు ఉంటాయి, పది వీడియోల్లో చూసి ఏది తేలిగ్గా ఉంటే ఏ మెడిసిన్ మన దగ్గర ఉంటే అదే వేస్తారు, అది పని చేయొద్దో పని చేయదని ఎవరు ఆలోచించట్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్ అనేది మారాలి, మన పాయింట్ ఆఫ్ వ్యూ, మనం చూసే పాయింట్ ఆఫ్ వ్యూ మారాలి. అప్పుడే ఆటోమేటిక్గా కోళ్ళకి డిసీజులు తగ్గుతాయి. కోళ్ళు చూడకుండా ఎప్పుడు వైద్యాలు చెప్పకూడదు, చేయకూడదు, పని చేద్దని గ్యారంటీ లేదు. కోడిని చూసిన తర్వాత వైద్యాలు చేస్తేనే కనా కష్టం. వందకి ఎనభై కోళ్ళు బతుకుతున్నాయి చూసిన తర్వాత వైద్యాలు చేస్తేనే, చూసి అబ్జర్వేషన్ చేసి. అలా కాకుండా చూడకుండా ఏమీ చేయకుండా వైద్యాలు చేస్తే మరి వందకి ఎన్ని కోళ్ళు బతికేస్తాయి?
మరి అది అందరూ ఆలోచించుకునే స్థాయికి రావాలని అయితే నేను ఆశిస్తున్నాను. ఇక్కడ ఎవరు నేను పాయింట్ ఆఫ్ వ్యూ చేసి చెప్పట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరిని పాయింట్ ఆఫ్ వ్యూ చేసి చెప్పను, ఎందుకంటే నా మెంటాలిటీ వేరు. కుదిరితే నేను సపోర్ట్ చేస్తాను, లేకపోతే నేను గమ్మున కూర్చుంటా, చూస్తా కూర్చుంటా. నా వంతు ప్రయత్నం అంతే. నాకు నచ్చలేదంటే నేను ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తాను. నచ్చిందంటే మాత్రం నా వంతు ప్రయత్నంగా నేను ఎంతో కొంత సజెషన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఎవరు నేను పాయింట్ ఆఫ్ వ్యూ చేయను. నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు తప్పు అని నేను ఎవరిని చెప్పను. ఎందుకంటే భూమి మీద ఉన్న వాళ్ళు ఎవరో ఎవరు కరెక్ట్ కాదు, అందరి దగ్గర ఏదో ఒక లూసుగా అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో నాకు అది నేను దాన్ని బలంగా నమ్ముతాను కాబట్టి నేను ఎవరిని పాయింట్ ఆఫ్ వ్యూ చేసి నువ్వు తప్పు అని నేను డైరెక్ట్గా చెప్పను. నెగిటివ్గా తీసుకోవాలని అయితే ఆశిస్తున్నాను. Thank you so much. మరో వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ గురించి, పూర్తి స్థాయి మెడిసిన్స్ గురించి మాట్లాడుకుందాం. Thank you.